ఒక్క మాట, ప్రతిపక్షంలో మా సీట్ అది, మేము ప్రతిపక్షంలో ఉన్నాం, మా సీట్ కాబట్టి మేము ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం సహజం.
డెఫినెట్గా your sitting తీసుకుంటారు. Correct, I agree.
అసహజం ఏంటి అంటే ముఖ్యమంత్రి కాలికి బల్పం కట్టుకొని గల్లీలో తిరగడం అనేది ఇంతవరకు నేను ఎన్నడూ ఉప ఎన్నికలు చూడలే.
నేను కాదంట్లా ktr గారు,
ప్రతిష్టాత్మకంగా తీసుకున్నది కాంగ్రెస్, మేం కాదు.
కాంగ్రెస్ ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. మీరు మీ సిట్టింగ్ సీట్ని నిలబెట్టుకోవడానికి that is your need కదా. దీనికి ఈ సందర్భాన్ని మనం ప్రస్తావిస్తే అట్ the same time బీజేపీకి అక్కడ గెలుస్తుందా గెలవదా సెకండరీ, కానీ మొత్తం ఏదైతే బీజేపీ వాళ్ళు కూడా ఎంతో కొంత వాళ్ళ ప్రభావం చూపడానికి వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. చూపడానికి అన్నా నేను, చూపడానికి అన్నాను నేను.
ఎక్కడ మీరు ఇప్పుడు నేను మీకు మళ్ళీ మళ్ళీ చెప్తాను, మీకు నేను ఈ మిస్కన్సెప్షన్ మీరు క్లియర్ చేయాలి.
అసలు నా క్వశ్చన్
అసలు బీజేపీ రాష్ట్రంలో 2 ఏళ్ళుగా సహాయ పార్టీగా, కాంగ్రెస్కు సహాయకారిగా పనిచేస్తుంది తప్ప ఒక్క ఇష్యూ మీద పోరాటం చేసింది.
మీకా కాంగ్రెస్కా? మీకా కాంగ్రెస్కా?
మాకెక్కడ సాయం చేశారు? మీరు ఒకటి ఆలోచించండి. జైల్లో పెట్టింది కాదు, జైల్లో పెట్టింది మా నాయకులని, ఈడీ ఇన్వెస్టిగేషన్లు జరిగేది మా మీద, ఈడీ దాడులు పొంగులేటి మీద జరిగితే ఇంతవరకు ఒక్క మాట పొంగులేటి మాట్లాడాడు.
ఎందుకు జనరల్ పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎవరు మీ నాయకులు ఎవరు జైల్లో పెట్టారు?
చెప్తా, ఒక్క నిమిషం తొందరపడకండి, నేను చెప్తాను, అన్నీ చెప్తాను. అప్పుడు మా నాయకురాలే కదా కవిత గారు, ఇప్పుడు కాదు కానీ అప్పుడు ఉన్నారు కదా.
ఓ అచ్చా, ఓకే ఓకే.
చెప్తా, మీరు జాగ్రత్తగా వినండి. ఈడీ రైడ్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద జరుగుతుంది సెప్టెంబర్ 27, 2024. ఈ రోజు వరకు అది బ్రహ్మ పదార్థం, బ్రహ్మరహస్యం, ఎవరికీ తెలియదు. ఈడీ చెప్పదు, పొంగులేటి మాట్లాడు. సిబిఐని రాహుల్ గాంధీ రోజు బూతులు తిడతాడు, కానీ రేవంత్ రెడ్డి గారు సిబిఐకి కేసు అప్పచెప్తారు. రేవంత్ రెడ్డి గారు ఆర్ఆర్ ట్యాక్స్ వసూలు చేస్తున్నారని ప్రధానమంత్రి అంటాడు, కానీ కేసు ఉండదు. తెలంగాణ ఏటీఎంగా మారిపోయిందని అమిత్ షా అంటాడు, కేసు ఉండదు. సీఎం రమేష్ గారికి 1350 కోట్ల కాంట్రాక్ట్లు ఇక్కడ వస్తాయి. రేవంత్ రెడ్డి గారి బావమరిదికి కేంద్ర ప్రభుత్వ పథకం అమృత్లో 1150 కోట్ల కాంట్రాక్ట్ వస్తుంది. చోటేబాయ్ బడేబాయ్ ఇంకా ఎంత అందంగా అలుముకొని
ఇదంతా చాలా అసహజమైన ప్రక్రియ కదా.
ఏది అసహజం ఇందులో?
బీజేపీ కాంగ్రెస్లు కలిసి పనిచేస్తాయి.
మీరు అసలు ఇది కాంగ్రెసా? మీరు చెప్పేది ఇది కాంగ్రెసా? ఇది కాంగ్రెసా?
ఏంటిది మరి?
ఇది కల్తీ కాంగ్రెసు. ఈ కల్తీలో ఎవరెవరు ఉన్నారంటే ఇది ఒక కాషాయ కూటమి, ఇది అదేమంటారు పంచకూట కూటమి. ఇది కాంగ్రెస్ కాదు. కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారి టైంలో చూసింది కాంగ్రెస్. ఇది కాంగ్రెస్ ఏందండి బాబు, నాకు అర్థం కాదు. ఇందులో ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోతే ఢిల్లీ ఇల్లు సజాయించేది ఒక బీజేపీ ఎంపీ. ఢిల్లీ ఇల్లు సుందరీకరణ, ముఖ్యమంత్రి గారి అధికారిక భవనాన్ని సజాయించేది, బాగా చక్కగా చేసేది, చక్కగా తీర్చిదిద్దేది ఒక ఢిల్లీలో బీజేపీ ఎంపీ. ముఖ్యమంత్రి గారు ఢిల్లీలో అమిత్ షా గారిని అర్ధరాత్రి కలిసేది ఒక బీజేపీ ఎంపీ కారులో పోయి.
ఆయన ఖండించాడు మీరు చేసిన ఈ ఆరోపణని.
ఎవరు ఖండించారు?
మీరు సీఎం రమేష్ గారి గురించి కామెంట్ చేస్తే ఆయన ఖండించారు.
సరే, ఖండించక సస్తాడా కానీ, ఖండించక సస్తాడా, ఏం చేస్తారు దానికి?
ఆఫ్ కోర్స్.
కానీ 1350 కోట్ల కాంట్రాక్ట్ అయితే ఖండించాడు కదా.
ఏంటి వాళ్ళ మీద కూడా అంత పరుషమైన భాష వాడుతున్నారు?
1350 కోట్ల కాంట్రాక్ట్ అయితే ఖండించాడు కదా.
యా, ఓకే.
నేను అంటా ఉన్నా, 10 ఏళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు ఇక్కడ అడుగు పెట్టలేని బీజేపీ ఎంపీ గారు రేవంత్ రెడ్డి గారు రాగానే బీజేపీ ఎంపీలకు ఎర్ర కార్పెట్లు పరిచి స్వాగతాలు పలుకుతుంటే, అదానీ గారికి స్వాగతాలు పలుకుతుంటే ఎవరు ఎవరితో ఉన్నారు? చోటేబాయ్ బడేబాయ్ సంబంధం అర్థం కావట్లేదా ప్రజలకి?
ఇప్పుడు మనం జూబ్లీ హిల్స్ మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నాం కదా.
స్పష్టంగా అర్థమవుతుంది కదా. ఎక్కడికో ఏం లేదు.
లేలే, రిలేటెడే కావచ్చు.
జూబ్లీ హిల్స్లో కూడా బీజేపీ కాంగ్రెస్కు సహాయపడడానికి మాత్రమే పోటీ. ఒక ఉదాహరణకు చెప్తాను మీకు. నిన్న మొన్నటి దాకా బండి సంజయ్ గారు పత్తా లేరు, ఇవాళ వచ్చి నానా గావు కేకలు పెడతారు.
ఇవాళ
ఏమని? హిందూ ముస్లిం, హిందూ ముస్లిం. ఎందుకు? కాంగ్రెస్కి ఏదన్నా కొంత లాభం చేయడానికి. ఆయనకు తెలుసు, ఆయన ఎంత గావు కేకలు పెట్టినా పెడబొబ్బలు పెట్టినా బీజేపీ డిపాజిట్ రాదు, రాసి పెట్టుకోండి ఈరోజు మీరు. రెండవది నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, వచ్చేది రక్షణ శాఖ, ఆయన పేరేంటి, హోంశాఖ సహాయ మంత్రి గారు. ఆయన హోంశాఖ సహాయ మంత్రి కాదు, రేవంత్ రెడ్డి సహాయ మంత్రి ఆయన. ఎప్పుడైనా రేవంత్ రెడ్డి కష్టం అంటే ఈయనకు ఫోన్ కొడితే వచ్చి ఏదో నాలుగు పిచ్చివాగుడు అయిపోతాడు ఆయన, అంత తప్ప ఆయనతో అయ్యేదేమీ లేదు రాష్ట్రానికి, ఒక పైసా లాభం లేదు.
మరి కిషన్ రెడ్డి గారు కూడా బాగానే తిరుగుతున్నారుగా.
ఎక్కడ అంబర్పేటలో తిరుగుతున్నారు, జూబ్లీహిల్స్లో ఎవరు తిరగట్లేదు, తిరగరు.
కిషన్ రెడ్డి గారు కూడా తిరుగుతున్నారండి జూబ్లీ. మీరు భలే చెప్తారు జూబ్లీహిల్స్లో.
నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మీరు గుర్తుపెట్టుకోండి ఈ మాట నేను చెప్పేది ఇవాళ గుర్తుపెట్టుకోండి. వాళ్ళు వచ్చేది ఏమన్నా ఉంటే రేవంత్ రెడ్డి గారి ఇషారాల మేరకి వచ్చి ఏమన్నా ఉంటే రేవంత్ రెడ్డి గారికి వాళ్ళ అభ్యర్థికి ఏమైనా సాయం చేసిపోతారు తప్ప, బీజేపీ అభ్యర్థిని బకరా చేసిపోతారు తప్ప, వాళ్ళకు మాత్రం ఇక్కడ ఈ ఎన్నికల్లో గెలిచే ఉద్దేశం కానీ ఓట్లు సంపాదించే ఆలోచన కానీ ఈ క్వశ్చన్ లేదు.
సరే, ఆ టాపిక్ మళ్ళీ నెక్స్ట్ మాట్లాడే ముందు అసలు ఇవాళ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్నది బీఆర్ఎస్ అభ్యర్థిగా సునీత గారు, కాంగ్రెస్ అభ్యర్థిగా నవీన్ యాదవ్ గారు, లెంకల దీపక్ రెడ్డి గారు బీజేపీ అభ్యర్థిగా. అసలు వీళ్ళ పేర్లు కూడా సడన్గా గుర్తు రావట్లేదేమో జనానికి. రేవంత్ రెడ్డి గారు, ktr గారు, కిషన్ రెడ్డి గారు, ఈ ముగ్గురే అభ్యర్థులు అన్నట్టుగా జరుగుతోంది. సరే, ఎవరు ఎక్కువ చేస్తున్నారు ఎవరు తక్కువ అది అవసరం లేదు, కానీ అంత వార్ లాగా ఎందుకు క్రియేట్ అయింది?